నమస్తే, welcome to ఈరైతు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మనం ఉన్నటువంటి పత్తి పంట వచ్చేసి మనకు పూత దశకు రావడం జరిగిందండి. ఈ పూత దశలో మనకు మేజర్గా గులాబీ రంగు పురుగు కూడా మొక్కలపైన ఆశిస్తుంది కాబట్టి మనం ముందస్తుగా గులాబీ రంగు పురుగు నివారించుకోవడానికి కొన్ని టెక్నికల్ ఉంటాయని మనకు మార్కెట్లో. అందులో మీకు ఎలాంటి టెక్నికల్ వాడుకోవడం వల్ల మన యొక్క పత్తి పంటలో ఈ గులాబీ రంగు పురుగు ఆశించకుండా నివారించుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో గులాబీ రంగు పురుగు నివారించుకోవడానికి ఎలాంటి టెక్నికల్ వాడుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. కాబట్టి మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనకు ఉన్నటువంటి మీరు పత్తి పంట చూడవచ్చు అండి, మొత్తం మనకు పూత దశకు రావడం జరిగింది. గనగడ కూడా మనకు పూత కనబడుతుందండి, మీకు ఈ వీడియోలో గమనించవచ్చు. ఈ పూత దశలో ఉన్నటువంటి పత్తిలో మనకు ఎక్కువ గులాబీ రంగు పురుగు ఆశిస్తుంది కాబట్టి దాన్ని నివారించేటువంటి టెక్నికల్ ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగా మీకు ఫస్ట్ టెక్నికల్ వచ్చేసి డెల్టా మెథ్రిన్ అనేది మనకు పదకొండు శాతం ఉంటుందండి. డెల్టా మెథ్రిన్ టెక్నికల్ ఇది మనకు మ్యాక్ కంపెనీలో పిటిషన్ అండి. మీకు ఇదే కంపెనీ దొరకనాలని ఏం లేదండి, మీకు వేరే కంపెనీ అయినా పర్లేదు, కాకపోతే ఇందులో ఉన్నటువంటి టెక్నికల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు ఏదైతే మన యొక్క గులాబీ రంగు పురుగు ఆశించకుండా ఉండడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే ఎప్పుడైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ గులాబీ రంగు పురుగు సంబంధించినటువంటి మందులు మాత్రం మనకు కొంచెం ఆటు మందులు కాబట్టి వీటిని వాడేటప్పుడు మొక్కలకు వాడడం వల్ల మనకు పంట బెట్టకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా మీరు ఆటు మందు వాడేటప్పుడు దానిలో మెత్తదనానికి, మొక్క మెత్తనంగా రావడానికి కలిపే ప్రయత్నం చేయాలి. దీనిలో మీరు వచ్చేసి ఎలాంటి కాంబినేషన్ కలుపుకోవాలనే దాని గురించి మీరు చూసినట్లయితే బూమ్ ఫ్లవర్ అంటే మనకు నైట్రోబెంజిన్ అంటాం కదండి, దాన్ని మీరు కాంబినేషన్లో కలిపి వాడుకున్నట్లయితే మీ యొక్క పంటకి ఎలాంటి హాని జరగకుండా ఈ ఏదైతే గులాబీ రంగు పురుగు ఆశించకుండా నివారించుకునే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం మనకు డెల్టా మెథ్రిన్ అనేది కొంచెం మంట మండుతుంది కాబట్టి రైతులు ఎవరైతే రైతులు మీ యొక్క పత్తిలో వాడుతుంటారో మీరు శరీరం పైన పడకుండా వాడే ప్రయత్నం చేయండి. దీనివల్ల మనకు కొంచెం ఏంటంటే మంట మంట పుడుతుందండి. కాబట్టి డెల్టా మెథ్రిన్ టెక్నికల్ వాడేటప్పుడు జాగ్రత్తగా వాడే ప్రయత్నం చేయాలి. దీని కాంబినేషన్లో మాత్రం బూమ్ ఫ్లవర్ అనేది కొంచెం కాంబినేషన్ బాగుంది కాబట్టి మీకు అది చెప్తున్నాను. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి ఈ వీడియోలో. మనకు బూమ్ ఫ్లవర్ వచ్చేసి ఇదండి. ఈ బూమ్ ఫ్లవర్ మరియు డెల్టా మెథ్రిన్ మీ యొక్క పత్తి పంటలో ఏదైతే గులాబీ రంగు పురుగు ఆశించకుండా ఉండడానికి సమర్థంగా పనిచేసేటువంటి టెక్నికల్ ఇది ఒకటి ఫస్ట్ టెక్నికల్ అండి. దీంతోపాటు మీకు సెకండ్ వచ్చేసి మనకు ఇది సుమిటోమో కంపెనీలో మెస్సీ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ప్రొపినోపాస్ అనే యాభై శాతం ఉంటుంది. ఇంకోటి మనకు పెన్పోపత్రిన్, అంటే పెన్పోపత్రిన్ అనేది మనకు డాంటల్ టెక్నికల్ అండి. డాంటోలో పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. ఇందులో మనకు వచ్చేసి ఐదు శాతం ఉంటుంది. రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి మందు మనకు గులాబీ రంగు పురుగును ఆశించకుండా సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. దీనిలో మనకి ఏంటంటే ప్రొపినోపాస్ ఉంటుంది కాబట్టి దీనివల్ల కూడా మనకు పంట బెట్టకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిలో కూడా మనం మెత్తదనానికి కాంబినేషన్లో కలుపుకోవాలి. కాబట్టి దీనిలో కాంబినేషన్లో కలిపే మందు గురించి కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. అది వచ్చేసి మీకు క్లోరోఫిల్ వాళ్ళదండి. క్లోరోఫిల్ ఆర్గానిక్ అని ఉంటుంది. మనకి ఇది గోల్డ్ గోల్డ్ లీఫ్ అండి. ఈ గోల్డ్ లీఫ్ మరియు మెస్సీ ఈ రెండు కాంబినేషన్లో వాడినా కూడా మీ యొక్క పత్తి పంటలో ఈ గులాబీ రంగు పురుగు ఆశించకుండా నివారించుకునే అవకాశం ఉంటుంది. ఇది మనకు వచ్చేసి సెకండ్ డోస్ అండి, మీకు సెకండ్ డోస్ చెప్తున్నాను. దీనిలో టెక్నికల్ మళ్ళీ చెప్తున్నాను. ప్రొపినోపాస్ అనే యాభై శాతం ఉంటుంది, పెన్పోపత్రి అనే ఐదు శాతం ఉంటుంది. ఈ రెండు టెక్నికల్ మనకు వచ్చేసి టోటల్గా గులాబీ రంగు పురుగు నివారించుకోవడానికే ఉపయోగపడుతుంది. ఈ ప్రొపినోపాస్ ఏంటంటే మనకు లార్వా దశలో ఉన్నటువంటి గుడ్డు జాతికి సంబంధించిన ప్రతి ఒక్క కీటకానికి సంబంధించినటువంటి గుడ్డును కూడా ముర్రగొట్టుకునే అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకు ఎక్కువ స్మెల్ వస్తుంది కాబట్టి మురిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ప్రొపెక్స్ అనేది అంత హెవీగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం చేయండి. వీటితో పాటు మీకు మరొకటి వచ్చేసి ఇది అందరికీ తెలిసిందేనండి, మనకు పితోరా అండి. ఈ అదామలో ఉన్నటువంటి పితోరా కూడా మనకు కొంతవరకు పనిచేస్తుంది. ఈ పితోరా అనేది ఎలాంటి టైంలో వాడుకోవాలని మీరు చూసినట్లయితే ఈ పూతనే ఇప్పుడిప్పుడే మనకు వస్తుంది కదా, ఇలాంటి సందర్భాల్లో వాడుకున్నట్లయితే పితోరా కూడా మీకు సమర్థవంతంగా పనిచేసుకునే అవకాశం ఉంటుంది. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఒకటి నోవరాన్ అండి. నోవరాన్ అనేది మనకు ఫైవ్ నోవరాన్ వచ్చేసి ఐదు పాయింట్ ఇరవై శాతం ఉంటుంది. మనకు ఇండోక్సా క్రాప్ అనేది మనకు నాలుగు పాయింట్ ఐదు శాతం ఉంటుందండి. ఇది కూడా మేము మీ యొక్క లద్ద పురుగు కానీ పచ్చ పురుగు కానీ దాంతోపాటు గులాబీ రంగు పురుగు కూడా నివారించుకునే అవకాశం ఉంటుంది. దీనిలో కూడా మీరు మెత్తడి మందు కలుపుకున్నా పర్లేదు, కలుపుకోకపోయినా పర్లేదు అండి. ఎందుకంటే మాకు ఇది ఎక్కువ హార్డ్ మందు అనేది కాదు కాబట్టి దీనిలో మీరు కలుపుకున్నా పర్లేదు, కలుపుకోలేకపోయినా పర్లేదు, ఇతర ఏదైనా కలుపుకునే అవకాశం ఉంటుంది దీనిలో. కాబట్టి దీనిలో ఒక్క దాంట్లో మాత్రం మీకు హార్డ్ మందు కాదు కాబట్టి ఏదైనా కలుపుకునే ప్రయత్నం చేయండి. దీంతోపాటు మీకు మరొక టెక్నికల్ కూడా చూపిస్తాను. మనకు నాలుగో టెక్నికల్ అది. ఇది వచ్చేసి మనకు బయోక్లెమ్ ప్రో అండి, అంటే మనకు బయోస్టార్ కంపెనీలో ఉంటుంది. దీనిలో కూడా మనకు ప్రొప్నోపాస్ అనేది మనకు ముప్పై శాతం ఉంటుంది.
అవసరమైతే అటు రెండు మూడు డెమోలు కూడా ఇస్తాం మళ్ళీ.
దాంతోపాటు మనకి ఇమామెక్తిన్ బెంజెట్ అనేది కూడా ఒకటి పాయింట్ ఐదు శాతం ఉంటుంది. కాబట్టి దీనిలో మనకు మెత్తదనానికి ఆల్రెడీ మనకు ఇమామెక్తిన్ బెంజెట్ ఉందండి. కాబట్టి దీనిలో మీరు చిన్న మందులు కలుపుకునే ప్రయత్నం చేయండి, హెవీగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ప్రొపినోపాస్ అనేది కూడా మనకు మన యొక్క గుడ్డు దశను, లార్వా దశను కంట్రోల్ చేసుకోవచ్చు. గులాబీ రంగు పురుగు పురుగు అనే పంటకు ఆశించకుండా నివారించుకోవచ్చు అండి. దీని కాంబినేషన్లో మరి ఏ మందు వాడుకోవాలని చూసినట్లయితే మాత్రం దీని కాంబినేషన్లో మీరు అక్టారా కలిపి వాడుకునే ప్రయత్నం చేయండి. థైమెథెక్సిమ్ అనేది ఇరవై శాతం ఉంటుంది. అది మీరు చూసినట్లయితే మన దగ్గర మ్యాక్ కంపెనీలో పట్టువర్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ వాడుకోండి, ఎందుకంటే మనకు అక్టారా ప్రోక్లిన్ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి దీనిలో మనకు ప్రొక్లిన్ అంటే ఇమామెక్తిన్ బడ్జెట్ సంబంధించిన మందు పర్సెంటేజ్ ఉంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్లు వాడడం వల్ల మొక్క మెత్తదనంగా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. పంట పంట అనేది బిట్టకు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రొపినోపాస్ ఉంటుంది కాబట్టి మీ యొక్క పంటలో గులాబీ రంగు పురుగు ఆశించకుండా నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవి వచ్చేసి మీకు నాలుగో డోస్ అండి. వీటితో పాటు మనకు ఇంకోటి యాంప్లిగో ఉంటుందండి. యాంప్లిగో కూడా పనిచేస్తుంది. యాంప్లిగోతో పాటు మనకు మరొకటి ఫర్మిత్రిన్ అని ఉంటుందండి, మనకు ఫర్మిసెట్ అంటాం. ఫర్మిత్రిన్ అనేది కూడా మనకు గులాబీ రంగు పురుగును ఆశించకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. ప్రస్తుతానికి మా షాప్లో అవి లేవు కాబట్టి ఈ వీడియోలో మీకు స్క్రీన్ పైన వాటిని చూపించే ప్రయత్నం చేస్తాను. యాంప్లిగో అయినా కూడా పనిచేస్తుంది, ఫర్మిత్రిన్ అయినా కూడా పనిచేస్తుందండి. వాటికంటే మీకు చూపించినటువంటి ఈ మందులు కొంచెం హెవీ మందులు అండి, హార్డ్ మందులు కాబట్టి వీటిలో మీరు కాంబినేషన్లో ఏ మందులు వాడుకోవాలని దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే రైతులు మీ యొక్క పంట అనేది ఇలా పూత దశకు వచ్చిందో కంపల్సరీ మీరు ఒక రెండు సార్లు అయినా మీ యొక్క పత్తి పంటలో గులాబీ రంగు పురుగు ఆశించకుండా వాడేటటువంటి మందులు నేను చెప్పినట్టు టెక్నికల్ వాడుకున్నట్లయితే మీరు అధిక దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా గులాబీ రంగు మేజర్గా అయితే మనకు ప్రతి ఒక్క రైతు కూడా పత్తి పత్తిలో మేజర్ సమస్య వచ్చేసి గులాబీ రంగు పురుగు సమస్య కాబట్టి దీన్ని ముందస్తుగానే మీరు మీ యొక్క పూత దశలో గులాబీ రంగుకు సంబంధించినటువంటి మందులు వాడుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా నేను చెప్పినటువంటి టెక్నికల్ చూసుకోండి. మీరు కంపెనీ ఏదైనా పర్లేదు, దానిలో మీరు ఎలాంటి కాంబినేషన్ కలపాలని చెప్పాను కదా, అవి కూడా మీరు కలుపుకొని వాడుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అవుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే మరొక మంచి కాంబినేషన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.
అవసరమైతే అటు రెండు మూడు డెమోలు కూడా ఇస్తాం మోగులపల్లి సైడ్. ఓకే అన్న. ములకలపల్లి గీ మూల షాపా అన్న? దుర్గా భవన్. ఓకే అన్న, ఓకే అన్న. నేను ఇప్పుడు పోయిన తర్వాత టేక్మార్లో పోయిన తర్వాత ఇప్పుడు వేణు కలిసి టేక్మార్లో పోతా అన్న. టేక్మార్లో పోయి టేక్మార్లో పోయి అటే రారపేట పోయి షాప్ కాడికి పోయి తమ్ముడు తమ్ముడే కొలికే మా కజినే రాజ్ కుమార్. చెట్టుకు ఒక వంద కాయ అంటుతుంది గఫూరు. దీనికి ఏం లేదు, సీరియల్గా రెండు రోజులు గులాబీ పురుగును ఫ్లవరింగ్ సంబంధించిన కొట్టాలి.
ఇది ఒకటే కానీ మూడు పువ్వులు ఉన్నాయి ఈడ.
మూడు.
మూడు పువ్వులు ఉన్నాయి.